రాముడు చేసిన ద్రోహం ఏమిటి? రామాయణంలోని వాస్తవ విషయాలన్నీ మరుగున పడేసి వాటి గురించి చర్చే రాకుండా చేసి ఈ దేశంలో బలంగా వేళ్లూనుకొని పోయిన వ్యవస్థను చిన్నాభిన్నం చేయడానికి పూనుకున్న శక్తులు రాముడిని విలన్ను చేయడానికి దశాబ్దాలుగా అదే పనిగా కూటనీతిని ప్రయోగిస్తూనే వచ్చాయి, వస్తున్నాయి. వీళ్ళు రాజకీయాల్లో తొలిమెట్టు ఎక్కడానికి రాముడిని తిట్టాలి, రాజకీయాల్లో ఎదగడానికి రాముడి వ్యక్తిత్వాన్ని అంతం చేయాలి. రాముడిని ఎవరైనా పొరపాటున సపోర్ట్ చేశారంటే మీరు రామభక్తులు అని ఒక ట్యాగ్ లైన్ తగిలించి ఇగ్నోర్ చేయాలి. రాముడిని తిట్టేవారికి వాల్మీకి రామాయణం ఏమిటో తెలియదు, అసలు రామాయణం చరిత్రే తెలియదు. ఎవడో ఏదో చెప్పిందాన్ని పట్టుకుని వేలాడుతూ అడ్డగోలుగా నోటికి వచ్చినట్లుగా తిట్టేస్తుంటారు. వీళ్ల లక్ష్యం ఒక్కటే, రాముడిని ఈ దేశ చరిత్ర నుంచి శాశ్వతంగా చెరిపేయాలని. ఈ పని బ్రిటిషోడి కాలంలోనే మొదలైంది. వారి వారసుడిగా నెహ్రూ అండ్ కో కంటిన్యూ చేసింది. ఇప్పుడు కన్సాలిడేట్ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసేవాళ్లు అందిపుచ్చుకున్నారు. వాళ్ళకి సోషల్ మీడియా అన్న ప్లాట్ఫామ్ దొరికింది. రాముడిని దూషించడం రాజకీయ పరంగా ఎదుగుదలకు రాచబాట అన్న అభిప్రాయం ప్రస్తుతం అటు రాజకీయాల్లో, ఇటు సాహిత్యంలో, సామాజిక జీవనంలో నెలకొని ఉంది. ఆశ్చర్యమేస్తుంది. ఈ సంస్కారం గురించి, ఈ ప్రవర్తనల గురించి కొన్ని కోట్ల మంది కొన్ని వేల ఏండ్లుగా ఆరాధిస్తున్న ఒక మహాపురుషుడి గురించి ఆయన వ్యక్తిత్వాన్ని నిర్హేతుకంగా వ్యక్తిగత స్వార్థం కోసం హననం చేస్తుంటే అదో గొప్ప అన్నట్టు విరగబడి సమర్థించడం, కళ్ళు తెరిచేలోగా అలాంటి వాళ్ళు సెలబ్రిటీలయ్యి ఆదర్శమైపోవడం అత్యంత బాధాకరం, శోచనీయం, గర్హనీయం కూడా. ఈ దేశంలో దురదృష్టమేమిటంటే కొందరికి మాత్రమే జీవించే హక్కు ఉంటుంది, కొందరికి మాత్రమే స్వేచ్ఛగా భావ ప్రకటన వ్యక్తం చేసే హక్కు ఉంటుంది, కొందరికి మాత్రమే దేవుడినో, దేవుడి కొడుకునో, గురువునో, శిష్యుడినో, మతాన్నో, మతాచార్యుడినో, భావజాలంనో విశ్వసించే హక్కు ఉంటుంది. మిగతా వారు ఏది మాట్లాడినా అది తప్పే, విశ్వసిస్తే అది మూఢమే, మాట్లాడితే అది మనోభావాలను దెబ్బతీయడమే. గమ్మత్తైన సమాజం ఇది. ఇంతకీ ఈ దేశానికి, సమాజానికి, జాతికి రాముడు చేసిన ద్రోహం ఏమిటి? అర్థం కాదు. వీళ్లకు సింపుల్గా కనిపించేది ఉత్తరకాండ. అందులోనూ సీతను అడవుల్లో వదిలేయడం, శంభూకుడనేవాడిని చంపడం, ఎవడో పనికిమాలినవాడు వాల్మీకి ఆపాదించి ఇన్కార్పొరేట్ చేసిన ఈ భాగాన్ని మన గొప్ప గొప్ప పండితులు నెత్తిన పెట్టుకోవడం వల్లనే రాముడి వ్యక్తిత్వ హననానికి అవకాశం ఏర్పడింది. ఇందుకు సంబంధించి ఇంతకు ముందే చర్చించుకున్నాం కాబట్టి ఇక్కడ వివరించుకోవాల్సిన పని లేదు. కాసేపు రాముడు గురించే మాట్లాడుకుందాం.
రాముడు ఈ దేశానికి చేసింది మేలా కీడా? రాముడిని తిట్టేవాళ్లంతా మూకుమ్మడిగా ఒక్కసారి, ఒకే ఒక్కసారి వాల్మీకి రామాయణాన్ని యథాతథంగా చదవండి. మళ్ళీ చెప్తున్నా, యథాతథంగా వాల్మీకి రామాయణాన్ని బాలకాండ నుంచి యుద్ధకాండ వరకు చదవండి. సంస్కృతం వస్తే సంతోషం. మన భాషలో చెప్పాలంటే ప్రతిపదార్థ తాత్పర్యంతో యథాతథంగా చేసిన అనువాదాలు దొరికినా చదవండి. రామాయణం గురించి మాట్లాడినా తిట్టాలనిపించినా ఆ తరువాత చెయ్యొచ్చు. అదేది చదవకుండా మాట్లాడడాలు మాట్లాడుకోవడాల వల్ల ఉపయోగం లేదు. రామాయణంలో రాముడి వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవాలంటే విస్తారంగా చర్చించుకోవాలి. అందుకు రామాయణంపై పూర్తి అవగాహన కలగాలి. రాముడు అయోధ్యను వదిలి వనవాసానికి బయలుదేరినది మొదలుగా భిన్నమైన జీవన విధానాలతో కూడుకుని ఉన్న అనేక సమాజాలు కలిగిన ఈ దేశాన్ని ఏకత్రితం అంటే ఇంటిగ్రేట్ చేసుకుంటూ వెళ్ళాడు. అయోధ్య నుండి అడవికి బయలుదేరిన రాముడు నిషాదుడైన గుహుడి ఇంటికి వచ్చాడు. అక్కడ ఆయన పరివారంతో హాయిగా గడిపాడు. రోజంతా కబుర్లు చెప్పుకున్నారు. అక్కడే భోజనం చేశాడు. రాత్రి అక్కడే పడుకున్నాడు. లక్ష్మణుడు గుహుడితో తన బాధను పంచుకున్నాడు. గుహుడు తన కష్టసుఖాలను కూడా చెప్పుకున్నాడు. తరువాత అడవిలోని జనస్థానాల్లో పర్యటించాడు. చిత్రకూటంపై ఉన్నప్పుడైనా పంచవటికి చేరుకున్నాకైనా అక్కడ జనస్థానాల్లోని ప్రజలతో మమేకమై జీవించాడు. వారి కష్టసుఖాల్లో పాలు పంచుకున్నాడు. వారిని కష్టపెడుతున్న రాక్షసులను అంతం చేశాడు. ఈ ప్రస్థానంలో ఎక్కడ కూడా కులాలు జాతుల ప్రస్తావన రానేలేదు. సుతీక్షుడు పలానా చోట గొప్ప తాపసి ఉన్నదని చెప్పిన మీదట రాముడు శబరి దగ్గరకు వెళ్లి ఆమె ఆతిథ్యం స్వీకరించాడు. భేషజాలకు పోలేదు. నువ్వెందుకు తపస్సు చేస్తున్నావని అడగలేదు. ఆమె బాగోగులు కనుక్కున్నాడు. జటాయువు తన వెంటే ఉంటానని చెప్తే తమతో పాటు ఉండడానికి రామలక్ష్మణులు స్వయంగా తమ పర్ణశాలతో పాటు జటాయువుకు నిర్మించారు. ఆ జటాయువే రావణుడి రథాన్ని, సారథిని, గుర్రాలను చంపి సీతను రక్షించడానికి ప్రయత్నించాడు. కిష్కింధలో వాలిని చంపిన తర్వాత తానేమీ రాజ్యాధికారం చేపట్టలేదు. రాజ్యంలో అశాంతి అనేది రాకుండా సుగ్రీవుడికే పట్టాభిషేకం చేశాడు. గోలాం గోలాలు, భల్లూకాల జాతులతో స్నేహం చేశాడు. రావణ వధ తర్వాత విభీషణుడికే రాజ్యం అప్పగించాడు తప్ప తాను అధికారాన్ని గ్రహించలేదు. అటు ఉత్తరం వైపు శత్రుఘ్నుడు, ఇటు వాయువ్యం వైపు భరతుడు, దక్షిణం వైపు రామ లక్ష్మణులు వెళ్లి యావత్ భారత జాతిని ఏకం చేశారు. చివరకు తన రాజ్యాభిషేకం జరిగినప్పుడు వీళ్ళందరినీ పిలిచి ఆప్యాయంగా ఆతిథ్యమిచ్చి ఆదరించి సత్కరించి గౌరవించి పంపించాడు. ప్రజలందరూ నేడు పిలుచుకునే భారతీయ జాతిగానే నాటి సమాజం విలసిల్లింది. నువ్వు ఏ వర్ణం, ఎవరికి పుట్టావు, ఏం చేస్తున్నావు అని రాముడు ఎవరినీ అడగలేదు. అందరి పట్ల ఒకే విధంగా వ్యవహరించాడు కాబట్టే రాముడి రాజ్యం ఈవాల్టికి కావాలని అంతా కోరుకునేది. అగస్త్యుడు, అనసూయ, అత్రి, వశిష్ఠుడు వీళ్లంతా ఎవరికి పుట్టారనే చర్చ రామాయణంలో కాని మరెక్కడా కాని జరగలేదు.
ఏ దశలో కూడా పుట్టుక అన్నది భారతీయ ధర్మానికి మౌలిక సూత్రం కాలేదు, కాదు కూడా. ఉన్నతంగా ఎదిగిన మహాపురుషులందరినీ ఈ జాతి పూజించింది, పూజిస్తూ వచ్చింది. రాముడు చేసింది అదే. రాముడి ప్రస్థానంలో సమగ్రమైన భారతదేశం ఆవిష్కారమైంది. రకరకాల జాతులను, ఆచార వ్యవహారాలు, సంస్కృతి కలవాళ్లను, భాషను మాట్లాడేవాళ్లను సక్రమంగా ఒకరినొకరిని కలుపుకుంటూ ఆ సేతు హిమాచలం పాదయాత్ర చేసిన రాముడు ఆరాధ్యుడు కాదా? ఆదర్శం కాదా? దీన్ని కన్వీనియంట్గా ఇగ్నోర్ చేసి అదే పనిగా నిందలు మోపే దౌర్భాగ్యమైన సమాజం ఈ దేశంలో తయారైంది. ఈ దేశంలో పీడిత వర్గాలు, అణగారిన వర్గాలు అనేవి తయారు కావడానికి కారణం ఇప్పుడున్న పరిపాలనా వ్యవస్థ రాముడా? ఈ వ్యవస్థ బ్రిటిష్ వాడి నుంచి స్వతంత్రమైన తొలినాటి నుంచి అనుసరించిన విధానం ఏమిటి? ఆదర్శంగా తీసుకున్నది అశోకుడినే కదా. వేల మంది కుటుంబ సభ్యులను, లక్ష మంది కళింగులను దారుణంగా ఊచకోత కోసి లక్షన్నర మందిని బందీలను చేసి బౌద్ధం స్వీకరించిన అశోకుడినే కదా. ఆ అశోకుడి ధర్మచక్రం నాలుగు సింహాలే కదా ఈ వ్యవస్థకు చిహ్నాలు. తొలి దశాబ్దం అంతా ఇదే వ్యవస్థ బౌద్ధానికే కదా పెద్దపీట వేసింది. మరి ఈ దేశంలో ఎన్కౌంటర్లు జరగడానికి బౌద్ధాశోకుడు ఆదర్శమా, చండాశోకుడు ఆదర్శమా? స్త్రీలను చెరపట్టినందుకు రాముడు వాలిని, రావణుడిని చంపాడు. పబ్లిక్ లైఫ్లోకి వెళ్లడానికి ముందు భార్యకు అగ్ని పరీక్ష పెట్టాడు. మరి ఈ దేశంలో రాముడినే ఆదర్శంగా తీసుకున్నట్లయితే ఇవాళ నిర్భయ చట్టాలు, దిశ చట్టాలు ఎందుకు వస్తాయి? నలుగురు భార్యలను చేసుకుని భార్యను హింసించి చంపిన అశోకుడు ఆదర్శం కాకపోతే ఎవరు జాతి నిర్మాత, ఎవరు విధ్వంసకర్త, ఎవరిని నిందించాలి, ఎవరిని ఓన్ చేసుకోవాలి? ఈ దేశంలో కమ్యూనిస్టులు, సంఘీయులు, గాంధేయవాదులు కోరుకుంటున్న సమసమాజం రావాలంటే ఖచ్చితంగా ఓ రాముడు మళ్లీ రావాల్సిందే. అశోకుడు మాత్రం కానే కాదు. జై sriram. ramam bhaje shyamalam.